ஊரும் நாங்கள் கேன்வாஸ் பண்ணி மேடத்தை அமோக வெற்றியில பயங்கரமான மெஜாரிட்டியில் நாங்கள் யூத் எல்லாம் சேர்ந்து ஜெயிக்க வைப்போம்னு நேரத்தை நாங்கள் ப்ராமிஸ் பண்றோம். அதை நிறைவேற்றிட்டு மறுபடியும் நான் அந்த இடத்துக்கு வரோம். ஓகேவா? எல்லாரும் நீங்க மேடம் சப்போர்ட் பண்ணுங்க. இந்த மாதிரி நம்ம மேடம் மாதிரி கண்டிப்பா ஃபியூச்சர் நீங்க யாரும் பார்க்க முடியாது. கண்டிப்பா நீங்க அந்த ஒரு நாள் சொல்லுவீங்க. Okay, thank you. பாருங்க.
இங்க பாருங்க பாருங்க.
ஜெய் பீம், ஜெய் பீம், ஜெய் ஜெய் பீம்.
இங்க பாருங்க. இங்க பாருக்கா.
சைடு வந்துருங்கம்மா.
வந்து எப்படியா பின்னாடி வந்து.
இங்க பாருங்கம்மா.
Joy Sati.
జై జగన్, జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్. ఇప్పటి వరకు జగనన్న మేము పేద ప్రజలకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అన్ని సంక్షేమాన్ని, అన్ని అభివృద్ధిని అందిస్తూ వచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. మే పదమూడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీ అందరూ కూడా ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే కోటి, ఎంపీ కోటి, రెండు ఫ్యాన్ గుర్తుకేయండి. మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకు అండగా ఉండి మీకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందిస్తామని మీ అందరికీ మాట ఇస్తున్నాం. Thank you so much. Roads, drains ఏవైతే అడిగారో అవన్నీ కూడా చేస్తున్నాం. అలాగే ప్రతి ఇంటికి కూడా వెల్ఫేర్ స్కీమ్స్, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ అన్నీ కూడా వాలంటీర్ ద్వారా మీ ఇంటికే చేరుస్తున్నాం, మీ అకౌంట్కే. సో ఇలాంటి ఒక గొప్ప వ్యవస్థను తీసుకొచ్చి జగనన్న మీకు గౌరవంగా, హక్కుగా అందాల్సిన అన్నీ కూడా అందజేస్తున్నారు. మీ పిల్లలకి చక్కటి చదువును అందిస్తూ ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. అలాగే మీ ఇళ్ళకి డాక్టర్స్ వచ్చి ఈరోజు మీకు టెస్టింగ్లు చేసి మీకు మెడిసిన్స్ ఇచ్చి ఆపరేషన్లు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేస్తున్నాం. ఇట్లా ఏ రాష్ట్రంలో ఎవరు చేయట్లేదు, ఒక జగనన్న ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చేస్తున్నారు. సో అన్నని మళ్ళీ రెండోసారి మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఇక్కడ నగిరిలో అన్న చెల్లెలైన నన్ను మూడోసారి ముచ్చటగా మీ ఆడపడుచులు గెలిపించి మరి మాతో మళ్ళీ ఐదేళ్ళు మీకు సర్వీస్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.